Hello friends, fame, money, respect ఇవన్నీ మనకి ఈజీగా దొరకవు. కానీ ప్రపంచంలో ఉన్న టాప్ పవర్ఫుల్ పీపుల్ చేసిన పనులు, వాళ్ళ మైండ్ సెట్, వాళ్ళ హ్యాబిట్స్ అన్నీ చూస్తే ఒక ప్యాటర్న్ కనిపిస్తుంది. ఈరోజు మన వీడియోలో Elon Musk, Abdul Kalam, Steve Jobs గురించి మాట్లాడుకుందాం. పవర్ఫుల్ పీపుల్ అంటే చిన్నప్పటి నుంచి రిచ్ అని కాదు. Elon Musk చైల్డ్హుడ్లో బుక్స్తో లైఫ్ గడిపాడు. 10 అవర్స్ బుక్ చదివేవాడు. అబ్దుల్ కలాం రామేశ్వరంలో ఒక సింపుల్ ఫిషర్మెన్ ఫ్యామిలీలో పుట్టాడు. బట్ చిన్నప్పుడే పెద్ద డ్రీమ్స్ కనేవాడు. Steve Jobs adopted child. Regular స్కూల్స్లో చదువుకున్నా కూడా ఇన్నోవేషన్స్ మీద ఇంటెన్స్ ఫోకస్ చేసేవాడు. లెసన్ ఏంటి అంటే బ్యాక్గ్రౌండ్ కాదు, మైండ్ సెట్నే గేమ్ చేంజ్ చేస్తుంది. ఈ గ్రేట్ పీపుల్కి కామన్ థింగ్ ఏంటి అంటే గ్రోత్ మైండ్ సెట్. Elon Musk చేసిన ఫస్ట్ 3 రాకెట్స్ ఫెయిల్ అయ్యాయి. బట్ అయినా ఫోర్త్ రాకెట్ని లాంచ్ చేయడం ఆపలేదు. పవర్ఫుల్ పీపుల్ ఫెయిల్యూర్స్ని లెసన్ లాగా చూస్తారు, ఎండ్ కాదు అని బిహేవ్ చేస్తారు. విన్నర్స్ని నార్మల్ పీపుల్ నుంచి సెపరేట్ చేసేది వాళ్ళ habits. Warren Buffett 80% time books చదివేవాడు. కలాం గారికి ఎవ్రీ అవర్ గోల్ ఉండేది. స్టీవ్ జాబ్స్ మైండ్ క్లారిటీ కోసం మెడిటేషన్ చేసేవాడు. డైలీ కన్సిస్టెంట్ డిసిప్లినే సక్సెస్కి real key. Powerful people decisions fast and బోల్డ్గా తీసుకుంటారు. Elon Musk ఎంటైర్ పేపాల్ మనీని టెస్లా అండ్ స్పేస్ ఎక్స్లో ఇన్వెస్ట్ చేశారు. స్టీవ్ జాబ్స్ని యాపిల్ నుంచి ఫైర్ చేశారు. కానీ తను పిక్సర్ని స్టార్ట్ చేసి బ్లాక్ బస్టర్ హిట్స్, రిస్క్ని క్యాల్కులేట్ చేసి గట్ ఫీలింగ్తో కంబైన్ చేయడం వల్ల వాళ్ళు అందరికన్నా ముందున్నారు. పవర్ఫుల్ పీపుల్కి టైం వేస్ట్ చేయడం అంటే పాపంలా ఉంటుంది. ప్రతి సెకండ్ వాళ్ళకి చాలా వాల్యుబుల్. మీరు నెక్స్ట్ పవర్ఫుల్ పర్సన్ అవ్వగలరా? ఎస్, అవ్వగలరు. కానీ mindset, habits, vision and discipline ఇవన్నీ ఉండాలి. మీకు తెలిసిన ఇన్స్పిరేషన్ ఎవరు? వాళ్ళని కమెంట్లో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి మోటివేషనల్ స్పీచెస్ వినాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ సక్సెస్ జర్నీ స్టార్ట్ చేయండి.